చూసే ప్రాపర్టీ 4 ఎకర్స్ అండి. Only 1 crore 30 lakhs per acre, negotiable. Nyalkal mandal, Zaheerabad surrounding, Sangareddy డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ప్రస్తుతానికి 60 ఫీట్ రోడ్ ఉంది. ఓకే, కానీ హైవేగా శాంక్షన్ అయింది. NH 161. Okay, హైవేకి ఫస్ట్ బిట్ అండి. Pure black soil property. దీంట్లో రెండు బోర్లు కూడా ఉన్నాయి. ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ 6 టు 7 కిలోమీటర్ డిస్టెన్స్లో 12,500 ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. nimz అని, నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రియల్ జోన్. దానివల్ల కూడా ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. న్యాల్కల్ మండల్, ఝరాసంగం మండల్. ఓకే, ఎవరికైనా ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలంటే మేము బీదర్ డిస్టిక్, గుల్బర్గా డిస్టిక్, యాదగిరి డిస్టిక్లలో సైట్లు చూపిస్తున్నాము, కర్ణాటక స్టేట్లో అండి. ఓకే, 10 ల్యాక్స్ బిలో కూడా ఉన్నాయి, 10 ల్యాక్స్ అబోవ్ కూడా ఉన్నాయి. ఏరియాకి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే.